హలో అండి, welcome to Kaashwi kitchen and vlogs. ఈరోజు మన కాశ్వి కిచెన్లో వచ్చేసి rava kesari ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. మనకు ఈరోజు నుంచి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఈరోజు వచ్చేసి మొదటి శ్రావణ శుక్రవారం అనమాట. ముందుగా అందరికీ కూడా మన ఛానల్ తరపున శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు నేను ప్రసాదంగా rava kesari అయితే ప్రిపేర్ చేశానండి. ఈ rava kesari అనేది నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో అలా రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. సో ఈ rava kesari కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ బాదం పప్పు మాత్రం వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఉంటే అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కప్పు కొలత తీసుకొని ఆ కప్పుతోటి ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నానండి. బొంబాయి రవ్వ వేసుకొని మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ని చాలా బాగా వస్తుంది. ఈ రవ్వ అనేది ఒక పక్క మనం ఫ్రై చేసుకుంటూ మరో పక్క అయితే ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల నీళ్ళు అయితే వేసుకొని వేడి చేసుకోండి ఒక గిన్నెలో. మనకి కరెక్ట్గా కొలత అనమాట. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల నీరు కరెక్ట్గా సరిపోతుంది. నీరు అనేవి బాగా వేడైన తర్వాత ఈ ఫ్రై చేసుకున్న రవ్వలో ఆ వాటర్ అంతా కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వెంటనే కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. సో ఈ వాటర్ అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలకి ఉడికిపోయి మనకు దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకోండి. 1.5 కప్పు షుగరు తీపి కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం ఎక్కువ కావాలి తీపి అనుకుంటే 2 కప్పులు యాడ్ చేసుకోండి. సో చక్కెర కూడా వేసుకున్న తర్వాత చక్కెర అంతా కూడా రవ్వలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. సో ఉండలు అనేవి కడుతూ ఉంటుంది. సో ఉండలు అనేవి కట్టుకున్న కంటిన్యూస్గా కలుపుకుంటూ రవ్వ అనేది మంచిగా చక్కెర కలిసిపోయే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చిన ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఆరెంజ్ రెడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ మీరు ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో నెయ్యి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. సో నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇది కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు దగ్గర పండిస్తే మనకు ఎంతో టేస్టీగా ఉండే rava kesari అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట ఈ rava kesari. మనకు ఏదైనా స్వీట్ తినాలనిపించినా కూడా త్వరగా చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదండి, సో చాలా ఈజీగా మనం rava kesari అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.